గతంలో పట్టభద్రుల ఎమ్మెల్సీగా గెలిచిన వారు తమ పదవిని స్వార్థపూరిత రాజకీయాలకు తమ అభివృద్ధి కోసం వాడుకున్నారే తప్ప పట్టభద్రుల సంక్షేమంకు చేసిందేమీ లేదన్నారు జాతీయ కిసాన్ మోర్చా ప్రధాన కార్యదర్శి బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి సుగుణాకర్ రావు. karimnagar లో మీడియాతో మాట్లాడిన ఆయన తాను మరోసారి బీజేపీ పార్టీ పట్టభద్రుల అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నానన్నారు. ఉద్యమాలు నాకు కొత్త కాదని, తనను ఎమ్మెల్సీగా గెలిపిస్తే పట్టభద్రుల తరపున ప్రశ్నించే గొంతుకనవుతానన్నారు. ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి పట్టభద్రుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. నా ప్రధాన లక్ష్యం ఉపాధి అవకాశాలు పెంచాలని, తెలంగాణలో కొంతమందికే పరిమితమైన ఆర్థిక ప్రగతి సాధారణ వ్యక్తులకు అందడమే లేదన్నారు. తెలంగాణ దేశంలో 5వ ఆర్థిక శక్తిగా ఎదిగినప్పటికీ అన్ని రకాల వనరులున్న ఉత్తర తెలంగాణ ఎందుకు అభివృద్ధికి నోచుకోవడం లేదో అర్థం కావడం లేదన్నారు.
గత 9 నెలల కాంగ్రెస్ పార్టీ పాలన పూర్తిగా వైఫల్యంతో కూడుకున్నది, ప్రజా వ్యతిరేకతను కూడగట్టుకున్నది, ఇచ్చిన హామీలను అమలు నోచుకోవటంలో విఫలమైంది. ఏ ఒక్క హామీ కూడా వాళ్ళు నెరవేర్చలేకపోయారు. అదేవిధంగా గత టీఆర్ఎస్ పాలనలో దుష్పాలనను ప్రజలు మర్చిపోలేకపోతున్నారు. ఎందుకంటే టీఆర్ఎస్ పాలనలో ప్రజల యొక్క ఇబ్బందులు, ముఖ్యంగా ఈ పట్టభద్రులు కానీ, నిరుద్యోగులు కానీ, ఉద్యోగస్తులు కానీ, భిన్న వర్గాల ప్రజలు ఏదైతే ఇబ్బంది పడ్డారో, పేద ప్రజలు ఇబ్బంది పడ్డారో అవన్నీ కూడా మర్చిపోలే. ఇంకా ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యము, మరొక వైపు గత ప్రభుత్వం యొక్క అవినీతి కానీ, లేకపోతే అసమర్థత కానీ, లేకపోతే ప్రజా వ్యతిరేకతతో పదవి అధికారాన్ని కోల్పోవడం వల్ల కానీ, ఈ విధంగా ఆ రెండు పార్టీలకు అనుకూలత లేదు. ఈరోజు భారతీయ జనతా పార్టీకి పూర్తిగా అనుకూలత ఉంది. అందుకని ఈసారి మేము డెఫినెట్గా గెలవబోతున్నందుకు నేను ఈ విశ్లేషణ ఇస్తున్నా. మీకు బీజేపీ ఎందుకు గెలవబోతుందనే విశ్లేషణ నేను మీ ముందు ఉంచుతున్నా. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం మరియు గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం, ఈ రెండు ప్రభుత్వాలను ప్రజలు చూశారు. అంతేకాకుండా ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికల్లో జనరల్గా ప్రజలు భారతీయ జనతా పార్టీని ఆదరిస్తారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 8 సీట్లు ఉన్నప్పుడు కూడా 7 ఎమ్మెల్యేలు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్యేలు బీజేపీ వాళ్ళు ఉండేవాళ్ళు.